హలో అండి, welcome to our channel. ఈరోజు సహనం గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. చాలా కాలం క్రితం సుదర్శనపురం అనే ఒక రాజ్యం ఉండేది. అది పచ్చదనం, ప్రశాంతత, ధర్మం కోసం ప్రసిద్ధి చెందిన రాజ్యము. ఆ రాజ్యపు రాజు రఘురాముడు న్యాయానికి ప్రసిద్ధి చెందాడు. కానీ ఈ రాజు రఘురాముడికి పిల్లలైతే ఉండరు. రాజు వృద్ధాప్యంలోకి ప్రవేశించాడు. అతని మనసులో ఒక పెద్ద ఆలోచన, బెంగ: నా తర్వాత రాజ్యాన్ని ఎవరు నడపాలి? అతడు మంచి యోధుడని ఉండక్కర్లేదు, మంచి బలంగానూ ఉండక్కర్లేదు. మనసులో సహనం, ధర్మం ఉండేవాడిని రాజుగా చేయాలనే నిర్ణయానికి వచ్చాడు. రాజు ప్రజలందరికీ ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించుకున్నాడు. రాజు ఒకరోజు మొత్తం రాజ్య ప్రజలను పిలిచి ఇలా చెప్పాడు: నా రాజ్యానికి వారసుడు కావాలంటే ఒక విత్తనం ఇస్తాను, తీసుకోండి. ఒక సంవత్సరం పాటు పెంచి సరిగ్గా నేడే నాకు ఈ మొక్కని చూపించండి అని ప్రతి ఇంటికి ఒక చిన్న విత్తనం అయితే ఇచ్చాడు. ఈ వార్త మొత్తం రాజ్యాన్ని ఉత్సాహంతో నింపింది. అదే రాజ్యంలో రాఘవ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుంచే అతనికి మొక్కలంటే మక్కువ. చెట్టు పెంచడము అంటే అతనికి పూజ లాంటిది. అలాగే విత్తనం వచ్చిన రోజు అతడు దానిని శుభ్రంగా మట్టిలో నాటి, రోజు నీరు పోసి, సూర్యరశ్మి ఇచ్చి, మంచిగా ప్రేమగా చూసేవాడు ఆ విత్తనాన్ని. రోజులు గడిచాయి. వారం, నెల ఇలా గడుస్తూనే ఉన్నాయి. కానీ ఎలాంటి మొలక అయితే రాలేదు. రాఘవ చాలా నిరాశపడ్డాడు. అతని స్నేహితులు హాస్యం చేస్తూ ఇలా చెప్పారు: నీకు మొక్కలంటే ఇష్టం కానీ రాజ్యం నీ వల్లైతే కాదు అని. ఇతర గ్రామస్తులందరూ తమ తమ మొక్కల్ని పెంచి, కొంతమంది పెద్ద పెద్ద చెట్లు పెంచి రాజు ముందు చూపించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. కానీ రాఘవ కుండీ మాత్రం ఎప్పటిలాగానే ఖాళీగా ఉంది మట్టితో. అతని మనసులో సందేహం, కానీ అతనికి సహనం అయితే వదలట్లేదు. తల్లి అడిగింది, ఏమయ్యా బిడ్డ, నువ్వు విత్తనాన్ని మార్చేసావా అని. రాఘవ నిశ్శబ్దంగా అన్నాడు, లేదు అమ్మా, రాజు ఇచ్చిన విత్తనమే, మొక్క రావట్లేదు కానీ నేను దానిపై ప్రేమ శ్రద్ధ మాత్రం తగ్గించలేదు అని. తల్లి నెమ్మదిగా చెప్పింది, నిజాయితీ, సహనం కలగలిసిన చోట నిజమైన విజయం అయితే ఉంటుంది అని. రాఘవ సరే అన్నాడు. రాజుగారి దగ్గర నుంచి అందరికీ పిలుపు వచ్చింది మొక్కలు తీసుకురమ్మని. రాఘవ ఖాళీ కుండనే తీసుకెళ్లాలని నిర్ణయానికి వచ్చాడు. రాజు ముందు ప్రతి వ్యక్తి మొక్కలు చూపించారు. అక్కడ కొందరి వద్ద పెద్ద పెద్ద పువ్వులు, కొందరి వద్ద పళ్ళ చెట్లు, కొందరి వద్ద అలంకరించిన మొక్కలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. రాఘవ మాత్రం చాలా వెనుకగా కూర్చున్నాడు. చేతిలో శూన్యంగా ఉండి మొక్క లేకుండా ఉన్న కుండీ అయితే ఉంది. అందరూ అతన్ని చూసి నవ్వారు. అరే, ఇదేనా రాజు అవ్వాల్సిన మొక్క, హాహా అని.
కానీ రాఘవకు కన్నీళ్ళు వచ్చాయి. కానీ వెనక్కి తిరగలేదు. సత్యం తనతో ఉందని ఓ నమ్మకం. రాజు చివరికి అందరి దగ్గరికి వెళ్ళి మొక్కలు చూసి చివరికి రాఘవ కుండీ దగ్గరికి వచ్చాడు. రాజు కుండీ చూసి మౌనంగా నిలబడ్డాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజు గట్టిగా అరిచాడు, ఈ రాజ్యానికి తదుపరి రాజు నా తరువాత రాఘవే అని. ప్రజలందరూ షాకులో ఉండిపోయారు. అప్పుడు రాజు నిజం చెప్పాడు. నేను ఇచ్చిన విత్తనాలు ఉడికించిన విత్తనాలు, అవి ఎప్పటికీ మొలకలు రావు అని. అందరూ నిశ్శబ్దమయ్యారు. రాజు రాఘవైపు చూసి, ఇక్కడ ఉన్న వారందరూ విత్తనాన్ని మార్చి మొక్కలు పెంచారు. కానీ నువ్వు మాత్రం ఓటమి వచ్చినా, హాస్యం ఎదురైనా, ఎంతకాలం ఫలితం రాకపోయినా సరే సహనం వదలలేదు, నిజాయితీ వదలలేదు. సహనం అనేది బలహీనత కాదు, అది నిజమైన బలం. ఇదండి ఈ కథలో ఉన్న గొప్ప నీతి. సహనం ఉన్నవాడికి ఫలితం ఆలస్యంగా వచ్చి ఉండవచ్చు, కానీ అపజయం అయితే కానీ రాదు. నిజంపై నమ్మకం ఉంచితే లోకం నవ్వినా విజయం అయితే మనదే. ఒక మంచి పని ఎప్పుడూ కూడా సమయం తీసుకుంటూనే ఉంటుంది. సహనం వదిలేస్తే ఫలితం కూడా వదిలిపోతుంది. సహనం ఉన్న హృదయం విత్తనం లాంటి బీజం. తర్వాత అది పెద్ద వృక్షంగా మారుతుంది మనకు సహనం అనేది. ఇదండి ఈ కథ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.